హలో, నమస్తే అండి. ఛానల్ వన్ తెలుగు మీలో ఎవరు సింగర్ అనేది ప్రోగ్రాంకి స్వాగతం. ఈరోజు ఈ ప్రోగ్రాంకి విచ్చేసినటువంటి గోపి గారు మంచి పాటతో మన దగ్గరికి వచ్చారు. అదేవిధంగా మీలో ఎవరైనా సరే పాటలు పాడాలనుకున్నారా? మీ టాలెంట్ని ప్రపంచానికి చూపించాలనుకుంటున్నారా? ఒక్క కాల్ చేయండి. 7386768108 ఈ నెంబర్కి ఫోన్ చేసి మీ టాలెంట్ని ప్రూవ్ చేసుకోవచ్చు. వేచి చూద్దాం.
చుట్టూ చెంగావి చీర కట్టాలే చిలకమ్మ, చుట్టూ చెంగావి చీర కట్టాలే చిలకమ్మ, బొట్టు కాటుక పెట్టి నే కట్టే పాటను చుట్టి, ఆశపడే కళ్ళల్లోన ఊసులాడు వెన్నెల బొమ్మ, చుట్టూ చెంగావి చీర కట్టాలే చిలకమ్మ. తెల్ల చీర కందం నువ్వే తేవాలే చిట్టెమ్మా, నల్ల చీర కట్టుకున్నా నవ్వాలే చిన్నమ్మా, ఎర్ర చీర కట్టుకుంటే సంధ్య పొద్దు నువ్వమ్మా, పచ్చ చీర కట్టుకుంటే పంట సేను సిరివమ్మా, చుట్టూ చెంగావి చీర కట్టాలే చిలకమ్మ. నేరేడు పళ్ళ రంగు జీరాడే కుచ్చిళ్ళు, ఊరించే ఊగల్లో దోరాడే పరవళ్ళు, వంగ పండు రంగుల్లో పొంగుతాది సొగసుల్లు, వన్నె వన్నె చీరల్లోన నీ ఒళ్ళే అరివిల్లు, చుట్టూ చెంగావి చీర కట్టాలే చిలకమ్మ, కొట్టు కాటుక పెట్టి నే కట్టే పాటను చుట్టి, ఆశపడే కళ్ళల్లోన ఊసులాడు వెన్నెల బొమ్మ, చుట్టూ చెంగావి చీర కట్టాలే చిలకమ్మ. ఈ అవకాశం నాకు ఇచ్చిన ఛానల్ వన్ వారికి నా కృతజ్ఞతలు.